రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ మే 17, 2024, వారం శుక్రవారం. తిథి నవమి ఉదయం 8:49 వరకు. నక్షత్రం పుబ్బ నక్షత్రం రాత్రి 9:18 వరకు. వర్జ్యం తెల్లవారుజామున 5:25 నుండి 7:13 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:11 నుండి 9:03 వరకు మరియు మధ్యాహ్నం 12:29 నుండి 1:21 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. ఆరోగ్యం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. లక్ష్య సాధన ధ్యేయంగా అడుగులు ముందుకు వేస్తారు. మీ ప్రణాళికలు, వ్యూహాలు చాలా వరకు ఫలిస్తాయి. మానసిక సంఘర్షణ మాత్రం తీరదు. మేషరాశి వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Vrushaba Rasi. స్వయంకృత అపరాధాలు చోటు చేసుకుంటాయి. న్యాయవాదులతో చర్చలు సాగిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా చేసే చిన్నపాటి ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. వృషభ రాశివారు అరటినారవత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. వ్యాపార కేంద్రంలో అనుకూల ఫలితాలను సాధించగలుగుతారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉండడం వల్ల ఎన్ని ఒత్తిడులు ఎదురైనప్పటికీ ధైర్యంగా ముందడుగు వేయగలుగుతారు. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Karkataka Rasi. వ్యాపారంలో భాగస్వాముల నిజాయితీ మీద అపనమ్మకం ఏర్పడుతుంది. ఆరోగ్యానికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు. బాధ్యతల నిర్వహణ విషయంలో వెనకడుగు వెయ్యరు. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం తగదు. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. అనుకూలమైన ఆనందకరమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. మీరు అడిగే సెలవులు కార్యాలయంలో మంజూరు కాకపోవడంతో కొంత అసంతృప్తి ఏర్పడుతుంది. Simha Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. పొదుపు పథకాలను ఆశించిన స్థాయిలో కాకపోయినా కొంతవరకు పాటించగలుగుతారు. అనుకున్న పనులు కష్టం మీద సానుకూల పడతాయి. ప్రతి పని నిదానంగా నింపాదిగా ముందుకు సాగుతుంది. Kanya Rasi వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi. పెట్టుబడులు ప్రధాన ప్రస్తావన అంశాలు అవుతాయి. అనుకోని వ్యక్తులు తారసపడతారు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. సంతానం విషయమై ప్రత్యేకమైన శ్రద్ధను కనబరచవలసి వస్తుంది. తులారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi.
సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు అవసరం. దూర ప్రాంత విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రభుత్వ పరంగా ఆహ్వానాలు అందుకుంటారు. వృశ్చిక రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. మీకు లభించవలసిన సౌకర్యాలను సాధించుకోవడానికి గాను అమితంగా కృషి చేయవలసి వస్తుంది. పరపతిని కూడా ఉపయోగించవలసి వస్తుంది. కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేస్తారు. ధనుస్సు రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. దీర్ఘకాలికమైనటువంటి ఒప్పందాలను కుదుర్చుకునేటప్పుడు నిష్ణాతుల సలహాలను పరిగణలోకి తీసుకోండి. ఏకపక్ష అభిప్రాయాలు, ఏకపక్ష నిర్ణయాలు లాభించవు. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Kumba Rasi. నిష్కారణమైన నిందలు ప్రచారంలో ఉంటాయి. అయితే వీటిని మీరు ఏమాత్రం లెక్క పెట్టరు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. అనవసరమైన వివాదాలు చోటు చేసుకుంటాయి. కుంభరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, ఇష్టదేవతా ఆలయ సందర్శనం చేసుకోవడం శుభదాయకం. Meena Rasi. స్వప్రయోజనాలే తప్ప మిమ్మల్ని ఏమాత్రం పట్టించుకోని మిత్రుల్లోని ఒక వర్గంతో అభిప్రాయ భేదాలు చోటు చేసుకుంటాయి. అనవసరమైన భేషజాలకు వెళ్లరు. ఆరోగ్యాన్ని కొంత నిర్లక్ష్యం చేస్తారు. Meena Rasi వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.